Mega power star Ram Charan కెరీర్ని మలుపు తిప్పిన సినిమా ఏదంటే మగధీర అనే చెప్పాలి. తెలుగు సినిమా చరిత్రలో అప్పటి వరకు ఉన్న ఏ రికార్డును వదలకుండా బ్రేక్ చేసిన మగధీర ఓవర్ నైట్లో రామ్ చరణ్ని స్టార్ హీరోగా మార్చింది. కానీ రామ్ చరణ్ కెరీర్లో ఆ తర్వాత అంతటి విజయం మాత్రం దక్కలేదు. ఇలాంటి సమయంలో సుకుమార్తో సైంటిఫిక్ బేస్డ్ సినిమాను ఒప్పుకున్న రామ్ చరణ్ ఆ సినిమా తర్వాత ఓ అద్భుతమైన సినిమాను చేయబోతున్నట్టు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఆ కథ ఇచ్చేది మరెవరో కాదు, Gautamiputra Satakarniతో చరిత్రను తిరగరాసిన జాగర్లమూడి రాధాకృష్ణ అలియాస్ క్రిష్. ఇప్పటికే వెంకీతో ఓ సినిమా, ఎన్టీఆర్తో ఓ సినిమా కమిట్ అయిన క్రిష్ ఆ సినిమాలు పూర్తయిన వెంటనే చరణ్తో అద్భుతమైన కథను తెరకెక్కించడానికి సిద్ధమవుతున్నాడట. అది మగధీరను మించే లెవెల్లో ఉంటుందని టాక్. ఈ సినిమాతో మరోసారి మగధీరను మరిపించే విధంగా హిట్ కొట్టాలని రామ్ చరణ్ ఆశిస్తున్నాడు.